Mangalagiri మార్కెట్లో బంగారం ధరవరలు ప్రస్తుతం స్థిరంగా ఉన్నాయని విక్రేతలు అంటున్నారు. వీక్షిద్దాం నేటి మార్కెట్ ఫీచర్. ప్రపంచ పరిస్థితులు, యుద్ధం, ఇంకా ఇతరత్ర సమస్యలు కూడా బంగారం ధరలపై ప్రభావం చూపుతుందని mangalagiri గోల్డ్ మర్చెంట్స్ అంటున్నారు. వారి మాటల్లోనే వివరాలు తెలుసుకుందాం.
పేరు లక్ష్మీ పెరుమాళరావు. మాది mangalagiri శ్రీ రాజలక్ష్మి జ్యువెలర్స్. mangalagiriలో దాదాపుగా 50 సంవత్సరాల నుండి వ్యాపారం చేస్తున్నాను. నాకున్న అనుభవంతో బంగారం ధరలు ప్రస్తుతానికి తగ్గే పరిస్థితులు అయితే కనిపించడం లేదు. 24 క్యారెట్స్ గ్రాము బంగారం 10,000 రూపాయలకు టచ్ అయింది, గ్రాముకు ఒక 20 రూపాయలు తేడాతో. అలాగే వెండి కూడా కేజీ 1,19,000 రూపాయలు ఉన్నాయి. 22 క్యారెట్స్ బంగారం అయితే 9,200 రూపాయలు ఉంది. ప్రస్తుత పరిస్థితుల్లో ప్రపంచవ్యాప్తంగా ఉన్న ఆర్థిక మాంద్యంలో సురక్షితమైన పెట్టుబడి బంగారము, వెండి మీదే ఉందని ప్రజలందరూ నమ్మకం. దానివల్ల బంగారం కొనుగోలుకి పెట్టుబడి సాధనంగా పరిగణిస్తున్నారు. దానికి తోడు ప్రపంచవ్యాప్తంగా అన్ని రకాల అన్ని దేశాలలో ప్రభుత్వ బ్యాంకులు, మన ఇండియన్ రిజర్వ్ బ్యాంకు, అలాగే అమెరికన్ ప్రభుత్వ బ్యాంకులు, చైనా ప్రభుత్వ బ్యాంకులు అన్నీ కూడా బంగారం నిల్వలు పెంచుకుంటున్నాయి. ఇప్పట్లో బంగారం ధరలు తగ్గే పరిస్థితులు అయితే కనిపించడం లేదు. 22 క్యారెట్స్ బంగారం 9,200 రూపాయలు ఉంది. అలాగే 24 క్యారెట్స్ గ్రాము 10,000 రూపాయలు ఉంది. వెండి కేజీ 1,19,000 రికార్డు బ్రేక్. ఇప్పుడు కూడా 1,19,000 వెండి అవ్వలేదు. బంగారం కూడా 10,000 రూపాయలు ఉంది 24 క్యారెట్స్.
రేట్లు తగ్గడానికి గల కారణం ఏంటండి?
అన్ని రకాల పెట్టుబడి సాధనాలతో పోల్చుకుంటే బంగారం సురక్షితంగా ఉంటుందని ప్రజలు భావిస్తున్నారు. అలాగే ప్రభుత్వ బ్యాంకులు కూడా, మన రిజర్వ్ బ్యాంకు వారు, అలాగే అమెరికన్ బ్యాంకు వారు కూడా, చైనా ప్రభుత్వ బ్యాంకులు కూడా బంగారం నిల్వలు పెంచుకుంటూ ఉన్నాయి. కాబట్టి ప్రస్తుత పరిస్థితుల్లో బంగారం తగ్గుతుందని ఆశించడం.